తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కాపవరంలో గల ఫిలిప్ ఇవాంజలికల్ పెంతెకోస్తు చర్చిలో చిర్రా ప్రసాద్ అధ్యక్షతన యునైటెడ్ క్రిస్టియన్ అసోసియేషన్ ద్వితీయ వార్షికోత్సవం నూతన కార్యవర్గ ఎన్నిక సమావేశం ఘనంగా జరిగింది. గత కార్యవర్గం 2 సంవత్సరాలుగా వారు సంఘ సభ్యులుగా చేరి కార్యక్రమాలను భరించారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది అని అన్నారు. నూతన యునైటెడ్ క్రిస్టియన్ అసోసియేషన్ అధ్యక్షులుగా రెవా ఎం ఎలియాజరు, వైస్ ప్రెసిడెంట్గా Reverend R Raj Kumar, secretary CH Raja Ramesh, treasurer Reverend BL Ebenezer, joint secretary M Prem Kumar, committee సభ్యులు K Nanaji, P Rajababu, A Yakobu, M Sundaram Kumar. దీనిలో భాగంగా ఎన్డీఏ కూటమి క్రిస్టియన్ జిల్లా మైనారిటీ అధ్యక్షులుగా సేవరత్న బిషప్ రెవరెండ్ డాక్టర్ నక్కా ఆనంద్ కుమార్ని ఘనంగా సత్కరించారు.
యునైటెడ్ క్రిస్టియన్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరఫున చేరువచ్చిన మీడియా మిత్రులకు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. యునైటెడ్ క్రిస్టియన్ అసోసియేషన్ అనే క్రైస్తవ సమాఖ్య 2 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడింది. గతించిన 2 సంవత్సరాలు కూడా కార్యవర్గం, ప్రెసిడెంట్ గారు, కార్యవర్గ సభ్యులు చాలా చక్కగా వారి యొక్క కార్యాన్ని, ఈ యొక్క కార్యభారాన్ని మోసి చక్కగా వారు ఈ యొక్క అసోసియేషన్ ముందు కొనసాగించారు. చాలా ప్రయాసపడ్డారు. ముఖ్యంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. క్రైస్తవులకు, క్రైస్తవ సేవకులకు, సమాజానికి వారు అండగా నిలబడ్డారు. వారిని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఈరోజు పాత కార్యవర్గం వారి యొక్క సమయం, వారి టర్మ్ ముగించుకుని ఈరోజు మమ్మల్ని నూతన కార్యవర్గాన్ని మా యొక్క గౌరవ పెద్దలు ఎంపిక చేయడం జరిగింది. మమ్మలను నూతన కార్యవర్గముగా, సభ్యులుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ రాబోయే 2 సంవత్సరాలు కూడా యునైటెడ్ క్రిస్టియన్ అసోసియేషన్, ఈ క్రైస్తవ ఐక్య సమాఖ్య అనే అసోసియేషన్ ముందుకు కొనసాగిస్తూ క్రైస్తవులకు, అదేవిధంగా క్రైస్తవ సేవకులకు మేము తప్పకుండా అండగా నిలబడతామని, క్రైస్తవులకు ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా, సేవకులకు ఏ విధమైనటువంటి అభ్యంతరాలు కానీ, ఏ విధమైనటువంటి ఆటంకాలు లోకంలోంచి ఎదురైనా తప్పకుండా యూసీఏ వారి తరపున నిలబడుతుందని మా యొక్క నూతన కార్యవర్గం తరపున అధ్యక్షుడిగా నేను ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక మమ్మల్ని ఎంపిక చేసినటువంటి మా గౌరవ పెద్దలకు, యునైటెడ్ క్రిస్టియన్ అసోసియేషన్లో ఉన్న దైవజనుల బృందం అంతటికీ కూడా మరొకసారి మా ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు వారికి ప్రభు పేరట తెలియచేయుచున్నాం.
ఉన్నారు.
దయచేసి అందరూ కూర్చుందాం.
పనులు చేయడానికి ఆత్మీయంగా ఆర్థికంగా మీరు బలపరిచి వారు ఏ స్థలంలో ఉన్నా, ఏ గ్రామంలో పనిచేస్తున్నా, ఎన్ని కార్యక్రమాలున్నా నీ పరిచర్యలు ఇంకా బలముగా ముందుకు కొనసాగడానికి కృప దయచేయమని ఈ కుటుంబమైన పనులు చేయడానికి ఆత్మీయంగా ఆర్థికంగా మీరు బలపరిచి వారు ఏ స్థలంలో ఉన్నా, ఏ గ్రామంలో పనిచేస్తున్నా, ఎన్ని కార్యక్రమాలున్నా నీ పరిచర్యలు ఇంకా బలముగా ముందుకు కొనసాగడానికి కృప దయచేయమని ఈ
కోరుతూ ఉన్నాం. మీరు కూడా మీ మనసులో నూతన కార్యవర్గం కొరకు ప్రార్థన.
అందరూ ఒకసారి లేచి నిలబడదాం. దయచేసి ఒక్క నిమిషం లేచి నిలబడి దైవ సేవకులు మీ ఆశీర్వాదాలు తెలియజేస్తూ వారు 2 సంవత్సరాలు అద్భుతముగా పనిచేయలాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. యూసీఏ పాస్టర్స్ ఫెలోషిప్ కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో 2 సంవత్సరాలు అద్భుతముగా పాత కమిటీ గారు ఎంతో అద్భుతమైన సేవలు అందించారు. ఇదిగో నూతన కమిటీని ఎన్నుకోవడానికి, ఏర్పాటు చేయడానికి నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. దైవ సేవకులు నాయన ఎలియాజర్ గారు ప్రెసిడెంట్గా, రాజకుమార్ గారు వైస్ ప్రెసిడెంట్గా, ఇంకా
మీడియా వారు, మీడియా వారు, మీడియా వారు.